Welcome to Yudhishthira వార్త. ప్రజల దాహం తీర్చేందుకు నిర్మించిన వాటర్ ప్లాంట్ అది. కానీ అధికారుల మరియు గత పాలకుల ధనదాహం తీర్చే నిధిలా ఎలా మారింది? H M W S and S B, Hyderabad metropolitan water supply and sewerage board దాదాపు రెండు వందల ఎకరాల్లో సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల పరిధిలోని చెల్ర అంకిరెడ్డిపల్లి మరియు సికింద్రాపూర్ రెవెన్యూ పరిధిలోని మల్లారం గ్రామంలో నిర్మించిన నీటి శుద్ధీకరణ కేంద్రం ఇది. ఈ ఒక్క నిర్ణయంతో తమ గులాబీ పంట పండింది అనుకున్నారు అక్కడి ఖద్దరు తొడిగిన గద్దలు. ప్లాంట్ ప్రారంభోత్సవం అవ్వడమే ఆలస్యం. అక్రమ సంపాదనకై అర్రులు చాచు కూర్చున్న వారు రంగంలోకి దిగారు. పలుకుబడితో ఉద్యోగంలో చేరారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే రికార్డుకే ఉద్యోగులు కనిపిస్తారు అక్కడ, కానీ పనిలో మాత్రం కాదు సుమి. ఈ జలమండలికి ప్రత్యేకమైన నిబంధనలు ఏమైనా ఉన్నాయో ఏమో. జిఎంకు కానీ డీజీఎంకు కానీ ఎలాంటి స్థానచలనం లేకుండా దీని ప్రారంభోత్సవం నుండి కూడా వారే ఉద్యోగాల్లో కొనసాగుతుండడం కొసమెరుపు ఇక్కడ. ఇక ఈ వాటర్ ప్లాంట్కు ఉద్యోగులను సప్లై చేసే కాంట్రాక్టర్లు, సబ్ కాంట్రాక్టర్లు అందరూ అదే గులాబీ తోటకు చెందిన మనుషులే కావడం విశేషం. ఇక ఓ నాయకుడికి సంబంధించి ఒకే కుటుంబానికి చెందిన నలుగురికి ఎలాంటి అర్హత లేకపోయినా ఉద్యోగాలు రావడం విడ్డూరం. ఇక మరో బడా నేత భార్య ఈ ప్లాంట్లో జీతం తీసుకుంటూ మరో చోట సైతం జీతం పొందుతుండటం మరీ మరీ విడ్డూరం. ఇక్కడ ఇంకో దారుణం చెప్తా వినండి. ఈ లేబర్ కాంట్రాక్ట్ చేసే బడా బీఆర్ఎస్ నేత లేబర్ను తన సొంత పనులకు, వ్యవసాయ పనులకు వాడుకుంటూ శ్రమదోపిడీకి పాల్పడుతున్నాడు. ప్రపంచంలో ఎక్కడైనా పని గంటలు ఎనిమిది గంటలే, కానీ ఈ ప్రత్యేక ప్రపంచంలో పన్నెండు గంటలు. మరి ఎనిమిది గంటల చొప్పున మూడు షిఫ్ట్ల కింద పనులు జరగాల్సి ఉండగా కేవలం రెండు షిఫ్టుల కిందనే పనులు చేయించడం, కానీ రికార్డులకు మూడు షిఫ్ట్లు చూపించి సొమ్ము చేసుకోవడం వారికి అలవాటైన పని. ఇలా రకరకాలుగా దోచుకోవడంలో నిష్ణాతులైన వ్యక్తులు మనకు చాలా కనిపిస్తారు ఇక్కడ. నిరుపయోగంగా మారిన, తుప్పు పట్టిన లేదా ఏదైనా పనికిరాని సామాగ్రిని కూడా అమ్మి సొమ్ము చేసుకుంటారు. దీనికి సంబంధించిన ఫొటోస్ కూడా మన వద్ద ఉండగా అసలు ఇదంతా ఉన్నతాధికారులకు తెలిసే జరుగుతుందా లేదా అనే అనుమానం రాకమానదు. అసలు కథ ఇప్పుడే మొదలైందండోయ్. ఎవ్వరికీ తెలియని, పెద్దగా మనం గమనించని విషయం ఒకటి ఉంది. దాని ద్వారానే కోట్ల రూపాయల్లో అవినీతి జరుగుతోంది అనేది మనం వెలికి తీసిన భయంకరమైన నిజం.
అసలు విషయం ఏంటంటే నీటి శుద్ధీకరణకు వాడే లవణం హలం ఏదైతే ఉందో దాని దిగుమతిలోని అసలు గుట్టంతా ఉంది. దీనికి సంబంధించి కూడా ఒక కాంట్రాక్టర్ ఉండగా హైదరాబాద్లోని ఒక కంపెనీ నుండి దిగుమతి చేసుకుంటూ ఉంటారు. ఇక్కడే వాళ్ళ అసలు కక్కుర్తి బయటపడుతుంది. ఉదాహరణకు ఇరవై ఐదు టన్నుల లవణం సదరు కంపెనీ నుండి తీసుకువస్తే ఈ మల్లారం వాటర్ ప్లాంట్కి వచ్చేసరికి అది కాస్త రికార్డుకు నలభై టన్నులుగా మారుతుంది. కానీ దిగుమతి అయ్యేది అదే ఇరవై ఐదు టన్నులు. ఇప్పుడు అర్థమైంది కదా, ఎక్కువగా దిగుమతి చేసుకుంటున్నట్లుగా లెక్కలు చూపి దండిగా దండుకుంటున్నారన్నమాట. ఇక్కడ నిజానికి వాటర్ ప్లాంట్ గేట్ వద్ద వేయింగ్ మిషన్ అలాగే సీసీ కెమెరాలు ఉండాల్సి ఉండగా అవేవీ లేకపోవడం వారి అవినీతికి నిలువెత్తు నిదర్శనం. ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే, పిక్చర్ అభి బాకీ హై దోస్తోన్. స్టే ట్యూన్. సామాన్యుడి చేతిలో బ్రహ్మాస్త్రం, యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతరాజు.